భక్తుడిది ఎవరు చేతి
ఇక్కడ పెట్టండి, నీకు కంఫర్ట్ కూడా ఎదురుగానే పెట్టు.
సార్ నమస్తే సార్, ప్రాణాలు కావద్దా మీరు? బాగున్నారా?
కమిటీ వారికి దొరికింది, పొందగలరని కోరుకుంటున్నాం. దయచేసి గమనించగలరు. ఎవరిదో చేతి బ్రాస్లెట్ దర్శనార్థం వచ్చిన భక్తుల యొక్క చేతి బ్రాస్లెట్ ఆలయ కమిటీ వారి వద్దకు ఎవరిదైనా బ్రాస్లెట్ వారిదని అనుకుంటే వారు ఆ బ్రాస్లెట్ ఇవ్వడంతో గాలిగోపురం వద్ద ఉన్న ఆలయ కమిటీ వారి దగ్గరికి వస్తే బ్రాస్లెట్ ఇస్తారండి.
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి సార్. Okay sir.
నమో వెంకటేశాయ. మన
తాడేపల్లిగూడెం రూరల్ మండలంలో నీలాద్రిపురం గ్రామంలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం చాలా బాగా జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని తరించి స్వామివారిని వారి కోరిన కోరికలు ఆ కుటుంబాలన్నీ బాగుండాలని అన్ని రకాలుగా కూడా కోరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రోజున ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించామంటే ఆనాడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉంటూ ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దేవాలయాన్ని నిర్మించుకుంటా ఉంటే కోటి రూపాయలని శాంక్షన్ చేయించడం జరిగింది. అంటే ఆనాడు ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న దేవాలయాల అభివృద్ధి కోసం ఎంత కృషి చేసిందో, అలాగే నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉంటూ మన ప్రాంతంలో అన్ని రకాలుగా కూడా దేవాలయ అభివృద్ధి జరగాలి, ప్రతి గ్రామంలో కూడా ఈ ఆలయాలు నిర్మాణం జరిగి భక్తులందరికీ కూడా మరి ఆ స్వామి అనుగ్రహం అందరికీ కలిగించాలని ఒక సత్సంకల్పంతో అడిగిన వెంటనే కోటి రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవాళ ఆలయ నిర్మాణం చాలా బాగా జరిగింది, సమయానికి పూర్తి చేశారు. స్వామి ప్రతిష్ట కార్యక్రమం కూడా బాగా జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ఆ స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని ఈ ప్రాంత అభివృద్ధి గురించి, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రాంతం ప్రకృతి అంతా బాగా సహకరించి వ్యవసాయం బాగా పాడి పంటలతోటి తొలతూగాలి, వ్యవసాయం మీద ఆధారపడిన ప్రతి కుటుంబం కుటుంబానికి మేలు జరగాలి, అన్ని రకాలుగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అంటే ఈ ప్రాంతంలో మరి ఆ స్వామివారిని నేను కోరుకుంటున్నాను. కొంతమంది విశ్వాస రాహిత్యం, ఎందుకంటే అవకాశం వాదులు కొంతమంది ఉన్నారు. ఆ అవకాశవాదులు అంటే వాళ్ళ అవసరాల కోసం ఎవరినైనా వాడుకుంటారు. ఇవాళ భగవంతుడిని కూడా వాడుకోవడానికి ఏమాత్రం వెనకాడరు. అటువంటి అవకాశవాదులకి జ్ఞానోదయం కావాలి. ఇవాళ ఇంత కార్యక్రమం జరుగుతుందంటే ఈ కార్యక్రమం జరగడానికి ఎవరి బాధ్యత, ఎవరు సహకరించారన్నది మర్చిపోయి వాళ్ళ స్వార్థానికి కార్యక్రమాన్ని ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తారు. ఏదేమైనా దౌ ఈ దైవ కార్యక్రమం, ఈ దైవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు, అంద అందరికీ ప్రవేశం ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ. గోవిందా!
ఇది ఈ ఆలయాలు ప్రతిష్టా కార్యక్రమంలో లేదా దేవాలయాల్లో జరుగుతున్న విశిష్ట కార్యక్రమాల్లో నన్ను ఆహ్వానించి దర్శనం చేయించిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న కార్యక్రమాలు ప్రతిసారి జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ మనకు అలవాటే. అంటే వాళ్ళకు కొంచెం జ్ఞానోదయం కావాలి, ఆ భగవంతుడు వాళ్ళకి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఈ ప్రాంతంలో రావడం అన్నది మనందరికీ చాలా శుభసూచకం. మన అందరం కూడా తిరుమల వెళ్ళకపోయినా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం మన ఇక్కడ నీలాద్రిపురం వస్తేనే ఈ మరి ఇవాళ ఇలా ఈ ఊరి పేరు కూడా కలిసేలాగా నీలాద్రి వెంకటేశ్వర స్వామి అని పేరు పెట్టుకున్నారు. చాలా సంతోషం. మొన్ననే నేను మన మా గోపినాథపట్నంలో కూడా అక్కడ మల్లికార్జున స్వామి వారి ఆలయం, భ్రమరాంబ అమ్మవారి ఆలయం, అలాగే శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా మన ఇరవై మూడో తారీఖున ప్రతిష్టా కార్యక్రమం జరిగింది.
భక్తులు గమనించాలంటే దయచేసి వెనకాల రెండు కౌంటర్లు కూడా ఖాళీ ఉన్నాయి.
ఇవాళ మీరు ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ, భక్తులందరికీ సమృద్ధిగా ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.